నమస్తే అండి, నేను Ratna pilla. సుభాష్ చంద్రబోస్ గారు భారత స్వాతంత్ర సమరయోధుల్లో ఒకరు, అలాగే ప్రముఖ నాయకులు. ఆయన్ని నేతాజీ అని కూడా మనం అందరం పిలుస్తాం. అయితే సుభాష్ చంద్రబోస్ గారు ఒకటి అంటారు, నాకు రక్తాన్ని ఇవ్వండి, నేను మీకు స్వతంత్రాన్ని ఇస్తాను అని భారతీయుల్లో చైతన్యాన్ని నింపిన వ్యక్తి. ఆయన త్యాగం భారత స్వాతంత్ర ఉద్యమంలో చిరస్థాయిగా మనకి నిలిచిపోయింది. ఆయన పోరాటంలో కీలకంగా వ్యవహరించిన ఇండియన్ నేషనల్ ఆర్మీ, అజాద్ హిందూ ఫౌజ్ అంటారు, దాన్ని ఆయన స్థాపించడం చూసాం. జై హింద్ అనే ఆయన నినాదం ఆయన ద్వారానే ప్రాచుర్యంలో కూడా వచ్చింది. అయితే స్వదేశీ ఉద్యమంలో మహాత్మా గాంధీ గారి ప్రభావంతోనే ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరి స్వదేశీ ఉద్యమంలో కీలకమైన పాత్రని పోషించిన వ్యక్తి ఆయన. అలాగే అర్జున్ కలెండర్తో కావచ్చు, ఆయన జపాన్, జర్మనీ వంటి దేశాల యొక్క సహకారంతో స్వతంత్రం సాధించాలన్న ఆయన లక్ష్యాన్ని ముందుకు తీసుకెళ్లిన వ్యక్తి సుభాష్ చంద్రబోస్ గారు. ఇప్పటికీ కూడా నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి మరణం భారత చరిత్రలో పెద్ద అంతు చిక్కని రహస్యంగా ఉండిపోయింది. ఆయన 1945 ఆగస్టు 18న తైవాన్ వద్ద విమాన ప్రమాదంలో నేతాజీ గారు మరణించారు అని అధికారంగా చెప్పబడింది. అయితే ఆయన మరణం గురించి ఈ కథనంపై అనేక అనుమానాలు కూడా, చాలా వాదోపవాదాలు, అనుమానాలు కూడా వెలుగులోకి వచ్చాయి. ఎందుకంటే జపాన్ నుండి అలాగే భారత్ వెనుక దారిలో ఉన్నప్పుడు నేతాజీ ప్రయాణిస్తున్న ఒక విమానం తైవాన్లో కూలిపోయింది అని చెప్పబడింది. సో ఈ ప్రమాదంలో నేతాజీ గారు గాయపడినట్లు, అలాగే ఆసుపత్రికి తరలించినట్లు, తర్వాతే ఆయన మరణించారు అన్న కథనం కూడా మనం చూసాం. అయితే ఆయన మరణం తర్వాత ఆయన శవాన్ని జపాన్లో దహనం చేశారు. ఆ తర్వాత భౌతిక అవశేషాల్ని టోక్యోలోని రెకింజి అనే ఆలయంలో భద్రపరిచినట్లు కూడా చెప్పడం చూసాము. అది ప్రాచుర్యంలో చాలామంది చెప్పినప్పటికీ కూడా దాని మీద కూడా అనుమానాలను కూడా మనం చూసాం. అయితే కొన్ని కథనాల ప్రకారం ఏంటంటే నేతాజీ బ్రహ్మచారిగా జీవిస్తూ దేవరహ బాబా అనే ఒక తపస్వి రూపంలో ఉన్నారు అని కొంతమంది చెప్పడం కూడా చూసాం. కాబట్టి దీనికి ఒక కమిటీని కూడా ప్రభుత్వం వేయడం చూసాం. నేతాజీ మరణంపై స్పష్టమైన అభిప్రాయం కోసం ముఖ్యంగా షాహ్ నవాజ్ అనే కమిటీ ఒకటి, కోన్స్లా కమిషన్ కమిటీ ఒకటి, ముఖర్జీ కమిషన్ అని ఒకటి, సో ఇలా కమిటీలు వేయడం చూసాం. అలాగే టోక్యోలో ఉన్న రెకెంజీ ఆలయంలో నేతాజీ అవశేషాలు ఉన్నాయి అని చెప్పబడినప్పటికీ కూడా వాటి అసలు దానిపై ఇప్పటికీ వివాదం అనేది కొనసాగుతూనే ఉంది. చాలామంది డిఎన్ఏ పరీక్షలు నిర్వహించాలన్నారు, కానీ ఎన్ని సూచనలు వచ్చినా అది ఇప్పటికీ కూడా జరగలేదు, రహస్యంగానే ఉండిపోయింది. కానీ నేతాజీ లాంటి గొప్ప నాయకుడి యొక్క గుట్టు రట్టయితే కూడా చాలామంది రాజకీయ ప్రభావం ఉండొచ్చని గుట్టు రట్టు చేయట్లేదు అని కూడా చాలామంది వ్యక్తుల్లో అనుమానం కూడా ఉంది. సో ఏమైనప్పటికీ కూడా నేతాజీ మరణం అనేది భారతీయ చరిత్రలో అందరూ తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. పూర్తిగా తేలాల్సిన అవసరం కూడా ఉంది. ఈ రహస్యంగా కాకుండా ప్రజలందరూ తెలుసుకునే విధంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఈ విప్లవ స్వాతంత్ర సమరయోధుడు యొక్క నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి వాళ్ళ జయంతి సందర్భంగా హృదయపూర్వక నివాళులు అర్పిస్తూ ParakramDiwas నాడు ఆయన అంచలమైన స్ఫూర్తి మరియు భారత స్వతంత్ర పోరాటానికి విశేషమైన కృషిని గౌరవించుకునే అరుదైన రోజు ఈరోజు. ఖచ్చితంగా ఆయనకి నివాళులు అర్పిస్తూ ఆయన యొక్క త్యాగం, స్వతంత్రం కోసం ఆయన చేసిన అవిశ్రాంత పోరాటం లక్షలాది మంది హృదయాల్ని మండించింది. అలాగే వలసవాదులు అణిచివేతకు వ్యతిరేకంగా వారిని ప్రేరేపించింది అని కూడా మనం చెప్పుకోవచ్చు. సో ఆయన స్ఫూర్తిని ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరము, ఆయన మరణంపై ఒక క్లారిటీ రావాల్సిన అవసరము ఖచ్చితంగా ఉంది. ఆయన యొక్క దేశభక్తికి కానీ ధైర్యానికి కానీ దినంగా ఈ దివాస్ అనేది నిలుస్తుంది.